Hi friends, welcome to our YouTube channel Pharma Jobs and Hub. మనం ఈ వీడియోలో హెట్రోలో 15th November రోజు ఉన్న ఇంటర్వ్యూ గురించి, అలాగే ఏ డిపార్ట్మెంట్లో ఇంటర్వ్యూస్ ఉన్నాయి, వాటికి కావాల్సిన క్వాలిఫికేషన్స్, ఇంటర్వ్యూ లొకేషన్ ప్రతి ఒక్కటి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దానికంటే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మనకు ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, మనకంటూ ఒక ఫార్మా రిలేటెడ్ యూట్యూబ్ ఛానల్ ఉంటే ఫ్రెషర్స్ కానీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కానీ దాంట్లో నుంచి చూసి తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ యొక్క YouTube channel friends. So friends, please support చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ ఇంటర్వ్యూ వచ్చేసి 15th November 2025 రోజు ఉంది. టైమింగ్ వచ్చేసి 9 AM to 2 PM. Venue అంటే ఇంటర్వ్యూ లొకేషన్ అనమాట. HETERO labs limited, Sanath Nagar. ఇది HETERO యొక్క హెడ్ ఆఫీసు, విత్ పిన్ కోడ్తో సహా ఉంది. మీరు ఏమన్నా ఇబ్బంది పడి అడ్రస్ దగ్గర ఉంటే పిన్ కోడ్ ఉంది, పిన్ కోడ్ చూసుకొని వెళ్ళొచ్చు. అలాగే నేను ఆర్టికల్ లాస్ట్లో కూడా క్యూఆర్ కోడ్ ఇస్తాను. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా కూడా మీకు exact location with attach Google Maps వస్తుంది. వీటికి ఎలిజిబిలిటీ చూసుకుంటే ITI, diploma, BA, Bcom. BA Bcom వాళ్ళకైతే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే బీఏ బీకామ్ వాళ్ళకు అంత ఈజీగా ఫార్మాలో తీసుకోరు, తీసుకున్నా కూడా వేర్ హౌస్లో ఉంటుంది. సో ఇది కూడా వేర్ హౌస్ ప్రొడక్షన్ ఉంది కదా. బీఏ బీకామ్ వాళ్ళకి ఒక మంచి అవకాశం. మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ ఫ్రెండ్స్ ఎవరైనా బీఏ బీకామ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి, వాళ్ళని అట్లీస్ట్ గెట్ ఆన్ అవుతారు. పాస్డ్ అవుట్ ఇయర్ వచ్చేసి 2023 నుంచి 2025 వరకు. ఈ ఇయర్స్లో ఎవరైతే పాస్ అయినారో వాళ్ళందరికీ విత్ 60% అయితే mandatory. Both male and female అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ కూడా ఉంది, 19-25 వరకు. ఎవరైతే ఈ ఏజ్ లిమిట్లో ఉన్నారో వాళ్ళు మాత్రం వెళ్ళడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, కానీ ఇదైతే రిక్వైర్మెంట్. సో ఇక ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే రెజ్యూము, ఇంకా all educational certificates from 10th to up to your higher education, xerox, Aadhaar and PAN xerox, ఒక పాస్ ఫోటో ఫర్ అంటే అప్లికేషన్ అతికించడానికి మాత్రమే. ఇంకొకటి రేర్గా ఇదైతే ఇంపార్టెంట్ టిప్స్ ఫర్ ఇంటర్వ్యూ. ఇది చాలామంది మిస్టేక్ చేశారు. నేను ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా నేను చూసిన, నేను అబ్జర్వేషన్ దాంట్లో కూడా ఇది అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. టిప్స్ ఫర్ ఇంటర్వ్యూ ఇది నేను నా పర్సనల్గా డిజైన్ చేశాను. సో ఫ్రెండ్స్, వియర్ ఫార్మల్స్, ఫార్మల్స్లో వెళ్ళండి. Clean shave mandatory.
రెజ్యూమ్ సింపుల్గా చేసుకెళ్ళండి. ఇంటర్వ్యూ అనేది ఇంగ్లీష్లో ఇవ్వండి. అలాగే అలా ఇంగ్లీష్లో ఇవ్వగలిగితేనే రేపు ఎవరైనా ఆర్డర్స్ వస్తే మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు అనేది వీళ్ళు నమ్ముతారు. అండ్ మీకు ఎవరైనా జాబ్ చాలా అర్జెంటుగా ఉందంటే ఇలా చెప్పండి, "Sir, I'm eager to join as soon as possible, sir, please make" అని చెప్తే వాళ్ళే మిమ్మల్ని త్వరగా రిక్రూట్మెంట్ చేసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. అండ్ రిఫరెన్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఆ కంపెనీలో వర్క్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు రిఫరెన్స్ అడగండి, రిఫరెన్స్ పైన వెళ్ళండి, అది ఇంకా చాలా బెటరు. అండ్ డిపార్ట్మెంట్ కూడా ఫస్టే డిస్కస్ చేసుకోండి. మీరు బీఎస్సీ కెమిస్ట్రీ అయినా, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అయినా, ఏదైనా సరే, సార్ నాకు ఈ డిపార్ట్మెంట్ ఇంట్రెస్ట్, నేను ఇందులోనే వేస్తాను అని ముందే డిస్కస్ చేసుకోండి. మీకు ఫర్దర్గా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటాయి. మీరు మీకు నచ్చిన డిపార్ట్మెంట్ కాకుండా వేరే డిపార్ట్మెంట్ వస్తే మీరు చేయరు కదా. సో అలాంటప్పుడు మీరు మీకు నచ్చిన డిపార్ట్మెంట్ అడగండి. ఇన్ కేసు మీకు నచ్చని డిపార్ట్మెంట్ వస్తే వెళ్ళకండి, వచ్చే వరకు వెయిట్ చేయండి. లేదు అనుకుంటే జాయిన్ అయిపోండి. కానీ ఫస్టే వేరే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి నాకు అది ఇంట్రెస్ట్ లేదని చెప్తే ఒక్కసారి అబ్స్కాండ్ అయితే 2 ఇయర్స్ వరకు మళ్ళీ తీసుకోరు. ఇది ఎవరు చెప్పరు మీకు, ఏ ఫార్మాలో కూడా చెప్పరు. హెట్రోలో మాత్రం రూల్ అదే. ఒక్కసారి మీరు కంపెనీలో జాయిన్ అయ్యి బయటికి వెళ్ళిపోతే 2 ఇయర్స్, 3 ఇయర్స్ ఇంకా చెప్పలేం, లైఫ్ టైం కూడా బ్యాన్ అయ్యొచ్చు, ఇంకా మోస్ట్లీ తీసుకోకపోవచ్చు. సో అందుకే ఫస్టే ఆచితూచి చూడండి. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు, జాయిన్ అయ్యారు. వాళ్ళకి వేరే వేరే డిపార్ట్మెంట్స్ వచ్చినాయి. ఒకరు కంప్రెషన్ వచ్చింది, ఒకరు కోటింగ్ వచ్చింది, ఒకరు ఇన్స్పెక్షన్ వచ్చింది, ఇంజనీరింగ్ వచ్చింది. కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు కూడా తెలియదు. కానీ వాళ్ళు వచ్చారు, చేశారు కొన్ని రోజులు, ఇంకా వాళ్ళు అబ్స్కాండ్ అయ్యారు. ఏదో గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆర్టికల్ చూసిద్దాం. Departments: production and warehouse. Qualifications: ITI, diploma, BA, BCom. BA, BCom వాళ్ళకైతే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి చాలా రేర్గా ఉంటాయి వేకెన్సీలు కూడా. బీఎస్సీ వాళ్ళకైతే అది కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి కానీ, ఇంకా వేరే మ్యాథమెటిక్స్ ఎంఏసిఎస్ వాళ్ళకి కానీ వాళ్ళకు ఉంటాయి, తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఫిజిక్స్ ఒక సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి తీసుకుంటారు. ఇంకా బీఏ బీకామ్ వాళ్ళకైతే ఇంకా చాలా రేర్ అనమాట. వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇంకా qualifications, age limit 19 25 years, passed out years ఇవి మాత్రమే, 2023 నుంచి 25 వరకు. ఆర్టికల్లో ఏదైతే మెన్షన్ చేశారో దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అయి ఉండాలి. మీరు 22 పాస్డ్ అవుట్ వన్ వెళ్తే మేబీ చెప్పొచ్చు, తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. కానీ ఆర్టికల్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. సో అలాగే interview location Hetero Corporate Industrial Estate, Sanath Nagar, Hyderabad. So AP and TG వాళ్ళు ఎవరైనా సరే కానీ ఈ ఇంటర్వ్యూ లొకేషన్కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. అండ్ డాక్యుమెంట్స్ కూడా update resume, academic documents, Aadhaar and PAN, ఇవి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ ఈమెయిల్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ హెచ్ఆర్ సార్ ఉంటారు, చంద్రకాంత్ హెచ్ఆర్ సార్, వారిని కాంటాక్ట్ అవ్వండి. డేట్ అండ్ టైం ఇంకొకసారి చూసుకోండి, 15th November 2025. Interviews అన్నీ మోస్ట్లీ సాటర్డే జరుగుతాయి, సాటర్డే జరుగుతాయి. సో అందుకే మీరు వెళ్ళి ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ లేకుండా కూడా ఒకసారి ఇంటర్వ్యూ అంటే ఎలా ఉంటుందో ఫేస్ చేయండి, మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఫర్దర్గా ఏదైనా మీకు ఎటువంటి అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఎటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ దొరకకపోతే మీరు ఈ ఇంటర్వ్యూ ఒక ఎక్స్పీరియన్స్ లాగా పనికి వస్తుంది. సో ఫ్రెండ్స్, నా మాట వినండి, వెళ్ళండి, గెట్ ఆన్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ మీ ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఉంటారు, వాళ్ళకు తెలియదు ఎలా వెళ్ళాలి, ఎలా జాబ్ తెచ్చుకోవాలి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ ఈమెయిల్కి మెయిల్ చేయండి. అండ్ ఇంకోసారి.
సో అట్లీస్ట్ వాళ్ళకని చెప్పండి, వాళ్ళైనా బాగుపడతారు కదా. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళకని చెప్పండి, వాళ్ళని వెళ్తారు. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో, ఇవాళ వీడియో. All the best. ఇంటర్వ్యూకి వెళ్ళండి, సక్సెస్ అవ్వండి.